ఈ కార్యక్రమంలో కృష్ణప్రసాద్ గారు చెప్పారు, రైట్స్ అనేటివి అయిపోయింది పక్కన. చదువుకునే హక్కు కానివ్వండి, ఇక్కడ పది మంది కూర్చొని మాట్లాడే హక్కు కూడా ఉండేది కాదు. రాను రాను మనం చదువుకొని ప్రపంచంలో ఈ మానవ హక్కులు, ప్రతి వ్యక్తికి కొన్ని హక్కులు ఉంటాయి. చదువుకునే దానికి, మంచి భోజనం చేయడానికి, మంచి ఇల్లు ఉండడానికి, ఈ హక్కులన్నీ ఈ యొక్క ప్రాధాన్యతను తెలియజేస్తూ ఈ కార్య- మార్గం దానికి ఒక డిసిప్లైన్ ఉండాలి. చదువు తప్ప వేరే ఏ మీకు మీ జీవితంలో ఆనందాన్ని ఇవ్వదు. చదువుతో పాటు వేరే ఆర్ట్స్, గేమ్స్, స్పోర్ట్స్ ఇవన్నీ కూడా మీకు మీ తల్లిదండ్రులు కోరుకున్నటువంటి భవిష్యత్తు మీకు ఇవ్వగలుగుతారు. చదువు ఒక్కటే ఇస్తుంది. చదువుతో పాటు డిసిప్లైన్గా ఉండడం నేర్చుకోవాలి. అంటే డిసిప్లైన్ అంటే కామ్గా మాట్లాడకుండా ఉండడం కాదు. మనం డైలీ బుక్స్ మీద చదవటం, అలాగే టీచర్ చెప్పిన విషయాలను చక్కగా వినడం. వేరే వేరే ఇష్యూస్ పైన మీ కాన్సన్ట్రేషన్ వెళ్ళిందంటే మీరు బాధపడతారు. అలాగే మీ తల్లిదండ్రులు వాళ్ళకు కూడా మీరు చేసే పనుల వల్ల చాలా బాధ కలుగుతుంది. మీరు చేస్తూ ఉంటారు, నాన్న స్కూల్కి వెళ్ళాలి. Thank you.
Thank you sir. Sir మన ఏ కృష్ణప్రసాద్ సార్ని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం.
Good touch is physical contact that you feel comfortable, safe, and a hug from a parent or a high five from a friend. Bad touch is any physical contact that you feel uncomfortable, unsafe, or, or scared, including unwanted touching and pinching or touching in private areas. Good touch, good touch, good touch, bad touch, bad touch, good touch, good touch, bad touch, bad touch, bad touch, bad touch, bad touch, bad touch, good touch, bad touch, bad touch. Thank you.